First day first show first ticket మీకే అమ్ముదామని వచ్చాను సార్.
డన్. మరి టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా.
అయ్యి నేను అమ్ముతాను సార్. మా ఈ అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు. సో ఫ్యామిలీ
నీకు ఇంత తెలియదు, ఊరుకో, నేను అమ్ముతాను చూడు. So this movie is called AkkadaAmmayi Ikkada Abbayi. Sir, we are selling for 1+1 offer sir. మీరు ఒక టికెట్ కొనుక్కుంటే తెలిస్తే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళచ్చు, పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్. కావాలంటే వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కోవచ్చు.
ఏమయ్యా, నువ్వేనా సర్ఫ్ సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నావా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
సార్ నాకు అర్థమైంది సార్, మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం ఆగండి సార్. 150 150 50 100 50 100 50 100 కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు, కొనండి, చూడటం కాదు. 50 100 50 చూస్తారు కానీ కొనరు.
ఎవరయ్యా అబ్బాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని?
50
సారీ సార్, ఇలా కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తున్నాడు. కిషోర్ నువ్వు కూర్చో,
ప్రదీప్, నువ్వే టికెట్ ఏదో కొంచెం జరగమ్మా.
టికెట్ ఇచ్చేస్తా. Yeah, here is the ticket.
బాగుందయ్యా, చాలా బాగుంది.
Yeah, thank you, thank you, thank you sir, thank you,
ఏంటండి ఇది?
అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి, డబ్బుల కోసం సూట్ కేసు తెచ్చాను సార్.
కలెక్షన్స్ మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా, అది ప్రజలు ఇస్తారు. నేను ఒక టికెట్ కొంటున్నా. All the best Pradeep, wishing you all the best.
thank you, thank you అన్న, thank you, thank you so much.
Hey Satya, ఎలా ఉన్నావు? చాలా రోజులైందయ్యా.
నాకు అర్థమైంది సార్, నా నుంచి పద్ధతి కోరుకుంటున్నారు కదా.
పెద్ద షూటింగ్ రా టైంకి.
Okay sir, thank you.
Thank you. Come. All the best.